ఫస్ట్ బ్లౌజ్ వచ్చి ఇదండి. ఇది కూడా న్యూ డిజైన్ Radha Collection. ఇది నాకు తెలిసి పింట్రెస్ట్ యాప్ ద్వారా తీసుకున్నామండి. ఈ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది అండ్ ఫ్యాన్సీ డిజైన్. అంటే నార్మల్గా నెక్ కోరుకునే వాళ్ళకు అంటే కొంచెం మాకంటూ యూనిక్గా ఉండాలనుకునే వాళ్ళకు మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. మీకు స్టిచ్ బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ మనకి ఈ విధంగా ఉంటుంది. టోటల్ మనకి హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. నెట్ పైన కూడా మగ్గం వర్క్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్ ఇలా ఉంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుందండి. ఇది మన కాస్ట్ వచ్చి కేవలం 1250 రూపీస్కి మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఇందులో నేను కలర్స్ 1 by 1 చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే వెబ్సైట్లో బుక్ చేసుకోండి. స్టోర్ మీకు అందుబాటులో ఉంటే మాత్రం స్టోర్ విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఎందుకంటే మ్యాచింగ్ అనేది ఆన్లైన్లో కంటే మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకుంటేనే బెటర్ అండి. ఒక్కొక్కసారి వీడియోలో అది మీ బ్రైట్నెస్ని బట్టి అయినా నేనైతే ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎంత కలర్ కలెక్ట్ రావడానికి అంత ట్రై ఒక్కొక్క బ్లౌజ్ పీస్ ఒక 20 సార్లు అయినా చేస్తున్నామండి కరెక్ట్ కలర్ రావడానికి. బట్ మీ ఫోన్లో బ్రైట్నెస్ ఎక్కువ తక్కువ ఉంటే మీ చూసే కలర్ అనేది కొంచెం అటు ఇటు కావచ్చు. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం లేదండి. మీకు మ్యాచ్ అవుతుంది అనుకుంటేనే తీసుకోండి. బట్ ప్రొడక్ట్ మాత్రం ఎలాంటి అసలు మీకు మీరు పెట్టే కాస్ట్కి నేను ఇచ్చే ప్రోడక్ట్ అనేది వర్త్ it. Worth it కంటే ఇంకెక్కువ బయట ఇది 2500 కంటే అస్సలు తక్కువ ఉండదు. ఇంకా క్లాత్ కూడా మీరే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. కావాలంటే ఒకసారి కనుక్కోండి. మనకి హ్యాండ్ ఈ విధంగా ఉంది. ఇది వితౌట్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. అండ్ బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుందండి. ప్రతి బ్లౌజ్ మనకి ఈ విధంగానే ఉంటుంది. ఇది మనకి వెబ్సైట్లో ఎలా బుక్ చేసుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. సింపుల్ అండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా మీరు బుక్ చేసుకుంటారు కదా, అలానే ఇంకా అదే కష్టం, మనదే ఈజీ. కాకపోతే మన దగ్గర ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే ఒకటేసారి 10,000కు పైగా కస్టమర్స్ ఒకటేసారి వెబ్సైట్కి వస్తున్నారు కదా, అప్పుడు లాగిన్ అవ్వడం ప్రాబ్లం అవుతుంది, ఎర్రర్ వస్తుంది. ఒక 5 మినిట్స్ ఆగి బుక్ చేసుకోండి. లేదు మేడం మాకు అలాగా కూడా బుక్ చేసుకో రావట్లేదు అనుకుంటే మాత్రం మీకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి ఈ బ్లౌజ్ కావాలని. మా స్టాఫ్ అనేది మీకు సొల్యూషన్ అనేది చెప్తారు, బుక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ప్యారెట్ గ్రీన్, నెక్ ఇలా లావెండర్ శారీకి మ్యాచ్ అయ్యే బ్లౌజెస్ అని అడిగారు కదా, ఇవ్వండి. మంచి డిజైన్ జస్ట్ 1250లో. అలాగే హైదరాబాద్ స్టోర్కి మాత్రం ఇవి ఒక 2 డేస్లో రాబోతున్నాయండి. మేము యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ సిద్దిపేటలో ఉన్నాము. వచ్చేటప్పుడు స్టాక్ అనేది తీసుకొని వస్తాము. ప్రజెంట్ వెబ్సైట్లో అలాగే సిద్దిపేట స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి సిద్దిపేట స్టోర్కి వచ్చేసరికి, సారీ హైదరాబాద్ స్టోర్కి వచ్చేసరికి సిద్దిపేటలో స్టాక్ అవుట్ అయిపోతుంది. నేను మళ్ళీ ఓకే ఇది హైదరాబాద్ స్టోర్లో వచ్చింది కలెక్షన్ అని వీడియో పెట్టేసరికి కొంతమంది సిద్దిపేట స్టోర్కి వచ్చేవాళ్ళు వీడియో పెట్టారు కదా సేల్ అయిపోయింది అంటున్నారు. ఫస్ట్ ప్రొడక్షన్ అనేది సిద్దిపేట స్టోర్కి వస్తుంది, ఆఫ్టర్ హైదరాబాద్ స్టోర్కి వస్తుంది. కాకపోతే మేనేజ్ చేయడం, సేల్స్ అనేవి చాలా ఫాస్ట్గా అవుతున్నాయి ఇప్పుడు సిద్దిపేట స్టోర్, హైదరాబాద్ స్టోర్ అలాగే వెబ్సైట్లో ఫాస్ట్గా సేల్స్ అవుతున్నాయి కాబట్టి ప్రొడక్షన్ అనేది మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వలేకపోతున్నాము. బట్ మీకు నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. టోటల్ వర్త్ it అండి. Next brown colour and neck వచ్చేసి ఈ విధంగా ఉంది. ఆరెంజ్ కలర్, నెక్ ఇలా ఉంటుంది. పెసర గ్రీన్, నెక్ ఇలా ఉంటుంది. బ్లాక్. అండ్ ఇంకొకటి మాట ఇస్తున్నానండి, ఏదైతే మీకు బ్లౌజ్ పీస్ 1 మీటర్ లేదు అనుకుంటారో మీరు హ్యాపీగా రిటర్న్ చేయొచ్చు. 1 మీటర్ కంటే ఎక్కువనే పెట్టించడం జరిగింది. మీకు 1 మీటర్ సరిపోతుంది అంటేనే తీసుకోండి. బ్లౌజ్ వచ్చాక 1 మీటర్ లేకపోతే మాత్రం రిటర్న్ చేయొచ్చు. అండ్ ఓపెనింగ్ వీడియో మాత్రం మస్ట్ అండి. దయచేసి ఓపెనింగ్ వీడియో లేక మాత్రం రిటర్న్ అనేది యాక్సెప్టబుల్ కాదు. మేము అది వెబ్సైట్లో డిస్క్రిప్షన్ కూడా రాసాము. మీరు హ్యాపీగా బాగుండని బాగుండకపోనీ అండి, మీరు పార్సల్ వచ్చాక ఫోటో పెట్టుకొని ఫోన్ పెట్టుకొని ఓపెనింగ్ వీడియో మొత్తం 360 డిగ్రీస్లో ఓపెనింగ్ వీడియో మీరు తీసారనుకోండి, ఫస్ట్ మీకు ఏదైనా డ్యామేజ్ అయితే రిటర్న్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ వన్ బాగుందనుకోండి, అదే వీడియోలో రివ్యూ ఇవ్వండి, హ్యాపీగా గివ్ అవే కూడా పొందొచ్చు. దేనికైనా మంచిదే కాబట్టి ఓపెనింగ్ వీడియో మాత్రం తీసుకోకుండా ఉండకండి. చాలామంది రివ్యూకే గివ్ అవే దేనికి ఇస్తున్నారు మేడం అని అడుగుతున్నారు. అంటే అప్పుడప్పుడు చూసే వాళ్ళకు ఇలా ఏం లేదండి, ఏవైతే నా దగ్గర ప్రొడక్ట్ తీసుకొని నిజంగా నచ్చితేనే రివ్యూ ఇచ్చిన వాళ్ళకు గివ్ అవే అనేది ఇస్తున్నాము.
ఎంత బాగుందో, జస్ట్ 1250 రూపీస్కే అండి. Beautiful design. And Rajahmundry వాళ్ళకు కూడా ఈ డిజైన్ కావాలంటే కామెంట్ చేయండి, మనం వచ్చేటప్పుడు తీసుకొని వస్తాము. చాలా బాగుందండి కలెక్షన్. అండ్ ఈరోజు కలెక్షన్ మొత్తం టోటల్ మనకి న్యూ డిజైన్స్. మీకు బయట మార్కెట్కి వెళ్ళి అమ్మో మాకు 3000 4000 రేట్ అడుగుతున్నారు మగ్గం వర్క్ వేయమంటే అని ఏదైనా డిజైన్ ఉంటుందో అది నాకు ఇన్స్టాగ్రామ్లో పంపించండి, నేను అది బల్క్లా చేయించి సేల్ చేయడానికి ట్రై చేస్తాను. అసలు ఇంతవరకు ఆల్మోస్ట్ ఇప్పుడు 10 డేస్ నుంచి చాలామంది పంపించారు. ఆల్రెడీ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిందండి. And regular pink, green colour, pink colour and navy blue colour అండి. బ్యూటిఫుల్గా ఉందండి. కేవలం 1250 రూపీస్కి ఆల్ ఓవర్ ఇండియా మీరు వెబ్సైట్లో ఎన్ని బ్లౌజులైనా బుక్ చేసుకొని కేవలం 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు ప్రోడక్ట్ అనేది హోమ్ డెలివరీ అవుతుంది. ఒకవేళ 1 వీక్ టు 10 డేస్ అనేది ప్రోడక్ట్ అనేది డెలివరీ అవుతుందండి. 10 డేస్ అయినా మీకు డెలివరీ కాలేదు అని అంటే అది మాకు రిటర్న్ వస్తుందండి పార్సల్. అడ్రస్ అనేది కరెక్ట్ లేకపోవడం వల్ల, పిన్ కోడ్ సరిగా రాయకపోవడం వల్ల, కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం వల్ల, ఈ 3 రీజన్స్ వల్ల మీకు పార్సల్ అనేది రిటర్న్ వస్తుంది. రిటర్న్ వచ్చాక మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం కట్ చేసుకుంటామండి, ఎందుకంటే అది మీ మిస్టేక్. నిన్న ఒక మేడం నేను చూసాను, Sunitha Khammam pin code phone number రాశారు, అంతే, అడ్రస్ అంతే, ఇంకేం లేదు. అక్కడ కొరియర్ బాయ్ ఫోన్ చేస్తే మాత్రం కొరియర్ నెంబర్ కలవట్లేదంట. ఒక 3 డేస్ అలానే పెట్టేసుకొని మాకు రిటర్న్ చేశాడు. రిటర్న్ చేస్తే లేదు వాట్సాప్ కాల్ చేయాలి కదా, వాట్సాప్ కాల్ ఎందుకు చేయలేదని మేడం అన్నారు. వాట్సాప్ కాల్స్ అనేవి కొరియర్ బాయ్స్ చేయరండి. మీకు నార్మల్ కాల్ ఏదైతే వస్తే లిఫ్ట్ చేస్తారో అది మాత్రమే ఇవ్వండి. దయచేసి అడ్రస్ అనేది ఇప్పుడు మీకు ప్రోడక్ట్ ఎంత తొందర రీచ్ కావాలని ఎవరికైనా ఉంటుంది మనం అమౌంట్ పెట్టి కొన్నప్పుడు. సో ఆ ప్రోడక్ట్ అనేది తొందరగా రీచ్ కావాలనుకుంటే మీకు అడ్రస్ కూడా కొంచెం క్లియర్గా రాస్తే మీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు, మధ్యలో కొరియర్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.